హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో అందరికీ హృదయపూర్వక వందనములు. ప్రత్యేకమైన సమయంలో ఈ ప్రత్యేకమైన రోజు యొక్క వాగ్దానంతో మీ ముందుకు వచ్చున్నాను. దేవుడు ఈరోజు మనకు అనుగ్రహించిన వాగ్దానము రెండవ దినవృత్తాంతంలో 1వ అధ్యాయము 12వ వచనము, రాజులకైనను కలుగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను. హల్లెలూయా. ఈ వాగ్దానం ద్వారా మనం దీవించబడును గాక. ఈ వాగ్దానం ద్వారా మనం ఆశీర్వదించబడును గాక. ఆమేన్. ఎప్పుడైతే ఇచ్చిన వాగ్దానం బట్టి అడుగుతామో అడిగిన సమస్తాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. ఇచ్చిన వాగ్దానం ఏంటి? రాజులకైనా కలగని ఐశ్వర్యమును సొమ్మును ఘనతను నీకిచ్చెదను. హల్లెలూయా. ఎప్పుడైతే మనం ఆయన మీద ఆధారపడతామో, ఆయన మీద ఆధారపడగా సమస్తమును సాధ్యమే. ఏది ఎంత మాత్రం మనకు అసాధ్యము కాదు, హాని కాదు. ప్రతి ఒక్క దానిలో విజయం పొందినవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. మనం ఎప్పుడైతే ఆయన్ని విశ్వసించున్నామో ప్రతి దాని మీద అధికారాన్ని మనము పొందుకుని ఉన్నాము. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా అధికారం కలిగి మనం ప్రార్థించి సమస్తమును పొందుకుందాము. హల్లెలూయా. ప్రార్థిద్దాం. మనకు కావాల్సిన ప్రతి ఒక్క దాన్ని మనం సమాధానం పొందుకుందాం. ప్రార్థించుకుందామా? స్తోత్రం. మహోన్నతమైన దేవా, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లించుకోవడం దేవా. ఇచ్చిన వాగ్దానం బట్టి నీకే కోట్ల స్తోత్రాలు చెల్లించుకోవడం తండ్రి. ఎవరికి ఏదైతే సహాయం కావాలో నాకైతే సమస్తం తెలియదు కానీ తండ్రి, నీకు సమస్తం తెలిసినవాడు తండ్రి. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయం తండ్రి అందునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. ప్రతి ప్రయాణంలో తండ్రి మీరే తోడే నడిపించండి తండ్రి. ప్రతి అప్పు ఐశ్వర్యంగా మారునుగా కానీ ప్రవచిస్తాం తండ్రి. తల దగ్గర నుండి అరికాల వరకు తండ్రి ముట్టి స్వస్థపరచబడును కానీ ప్రవచిస్తాం తండ్రి. వీడియో చూస్తున్న వారికి ఈ సమయంలో ఏదైతే అవసరం ఉందో ప్రతి దానికి సమాధానం కలుగును కానీ ప్రవచిస్తాం దేవా. కావాల్సిన ప్రతి ఒక్కరికి కావాల్సిన ప్రతి ఒక్క సహాయాన్ని అందచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ హృదయపూర్వక వందనములు.